హాయ్ అండి, నమస్తే. నేను మీ Pratibha. Welcome to K S P Vantalu. ఈరోజు మన రెసిపీ ఏంటంటే chicken fry అండి. గుమగుమలాడే chicken fry చేసి చూపించబోతున్నానండి మీకు నేను ఈ వీడియోలో. బ్యాచిలర్స్ కూడా ఇది ఈజీగా చేసుకోవచ్చండి. ఈజీ ప్రాసెస్లో నేను మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ అన్ని ఇంగ్రీడియంట్స్ చూపించాను చూడండి. ఇక్కడ నేను ఇప్పుడు హాఫ్ కేజీ chicken తీసుకున్నాను. హాఫ్ కేజీ చికెన్లో హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. తర్వాత one and half table spoon కారం వేసుకున్నానండి. ఇందులోకి మళ్ళీ హాఫ్ స్పూను పసుపు వేసుకోండి. హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకున్నాను. మళ్ళీ ఇంకా హాఫ్ స్పూను ధనియాల పౌడర్ వేసుకున్నాను. ఒక four and half spoons curd వేసుకున్నానండి, అంటే పెరుగు వేసుకున్నాను. ఎందుకంటే chicken తొందరగా ఉడకాలంటే పెరుగు వేసుకుంటే తొందరగా ఉడికిపోతుంది. ఇదంతా మనం బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఒక టూ అవర్స్ పక్కన పెట్టుకోండి. ఎందుకంటే ఫ్రై చేసుకుంటున్నాం కదా, ఇట్లా నానబెట్టుకుంటే తొందరగా ఉడికిపోతుంది. మళ్ళీ మనం వాటరు ఎక్కువ పోసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. నేను కడాయి పెట్టుకొని అందులోకి హాఫ్ కప్పు వరకు ఆయిల్ వేసుకున్నాను. అందులో ఒక మూడు నాలుగు మిరపకాయలు వేసుకున్నాను, కట్ చేసి వేసుకున్నాను. పెద్ద ఉల్లిపాయ సైజు తీసుకొని వేసుకున్నాను. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే చాలా బాగా tasty గా ఉంటుంది. మనం చేసుకునేది ఫ్రై కదా, ఉల్లిపాయలు పంట కింద పడుతూ ఉంటే tasty గా అనిపిస్తుంది ఫ్రై రుచి. ఇంకా తర్వాత అందులోకి హాఫ్ స్పూన్ అల్లం వేసుకున్నాను. ఫస్ట్ మనం చికెన్లో మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం, వేసుకున్నాం, కానీ ఇందులో కూడా వేసుకుంటే చాలా బాగా tasty గా ఉంటుంది. ఇప్పుడు ఫ్రై చేసుకుంటున్నానండి నేను. తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకుతోనే రుచి అనేది ఉంటుందండి ఫ్రైలో. కొంతమందికి చికెన్లో కరివేపాకు వేసుకోవడం ఇష్టం ఉండదు, కానీ స్కిప్ చేస్తే స్కిప్ చేయండి, వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. నేను అందులోకి మళ్ళీ కొంచెం ఒకటే టమాటా వేసుకున్నానండి. ఇది ఫ్రై కదా, అసలు టమాటా వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, కానీ పులుపుగా బాగుంటుందని వేసుకున్నాను. కొత్తిమీర వేసుకున్నానండి. ఇవన్నీ బాగా ఫ్రై కావాలి. నేను బాగా ఫ్రై చేసుకుంటున్నాను. మాడనివ్వకండి, టేస్ట్ అనేది మారిపోతుంది. ఇగో ఇంత బాగా చక్కగా గోలాలండి. ఇప్పుడు మన chicken fry చాలా బాగుంటుంది. మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకుని పెట్టుకున్నాం కదండి chicken fry, ఆ చికెన్ని ఇందులోకి వేసుకొని కలుపుకోండి. బాగా అడుగు నుంచి కలుపుకోండి, మాడనివ్వకండి. ఒక హాఫ్ నిమ్మకాయను నేను పిండుకున్నానండి. ఫస్టే పిండుకోండి, ఎందుకంటే లాస్ట్లో పిండుకుంటే నిమ్మకాయ ఫ్లేవర్ అనేది ఉంటుంది, మనకు chicken fry టేస్ట్ ఏర్పడదు. ఇప్పుడు బాగా కలుపుకుంటూ ఉండండి. ఎంత బాగా కలుపుకోవాలి, ఎందుకంటే మాడనివ్వకూడదు. కలుపుకుంటూ ఉండండి. తర్వాత నేను ఇందులోకి మళ్ళీ ఏం చేస్తానంటే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవాలనుకుంటున్నా, ఎందుకంటే మాకు పిల్లలు ఉన్నారు కదా, పీస్ అనేది మెత్తగా ఉండాలని చెప్పి ఒక హాఫే వాటర్, హాఫ్ గ్లాసే వాటర్ యాడ్ చేసుకున్నాను నేను ఇందులో. ఇక చూడండి బాగా ఫ్రై అయిపోయింది, అంతా దగ్గర పడిపోయింది.
నేను కలుపుకుంటూనే ఉన్నానండి, ఎందుకంటే మాడనివ్వకూడదు. మళ్ళీ పీస్ అనేది కూడా ఇరగకుండా కలుపుకోవాలండి. చూడండి, నేను ఇక్కడ మీకు చించి చూపిస్తున్నాను. బాగా ఉడికిపోయింది. ఎంత బాగా ఉడికిపోయిందో చూడండి. మన మంచి chicken fry రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా ఫ్రై అయిపోయిందో. నేను ఇప్పుడు దీన్ని మీకు ఇంకా ఎక్కువ ఎక్కువ క్వాంటిటీస్లో వంటలు కావాలంటే కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను మీకు చాలామందికి వండి పెట్టేటట్టు కూడా నేను మీకు రెసిపీస్ చూపిస్తాను. నేను ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకున్నాను. మీరు ఎప్పుడైనా ఎక్కువ మందికి వంట చేయాలనుకుంటారు కదా, అమ్మో చేయగలుగుతామో లేదో అని భయపడకండి. నేను సింపుల్గా ఈజీగా ఎంతమందికైనా వంట చేసేటట్టు మీకు కొలతలతోని ఈజీ రెసిపీస్ చెప్తాను. కావాలంటే కామెంట్ బాక్స్లో అడగండి. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.